AM news కి స్వాగతం. ఈ నెల 16వ తేదీన స్వర్గీయ భూమా శోభానాగిరెడ్డి జయంతి సందర్భంగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని ఎద్దుల పాపమ్మ కాలేజీ మైదానంలో నిర్వహించనున్న క్రికెట్ టోర్నమెంట్ పోటీలకు భూమా వారసుడు, టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూమా విఖ్యాత్ రెడ్డికి టోర్నమెంట్ నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం స్వర్గీయ శోభానాగిరెడ్డి జయంతి వేడుకలలో భాగంగా నిర్వహించనున్న సూపర్ 6 టెన్నిస్ క్రికెట్ టోర్నమెంట్ పోటీలను భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఇరు టీముల ఆట కొరకు టాస్ వేసిన భూమా విఖ్యాత్ రెడ్డి వారితో సరదాగా కొద్దిసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా భూమా విఖ్యాత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తమ తల్లి స్వర్గీయ శోభానాగిరెడ్డి జయంతి సందర్భంగా ఆళ్లగడ్డలో టోర్నమెంట్స్ ప్రారంభించడం జరిగిందని అన్నారు. ప్రతి సంవత్సరం అమ్మ జయంతికి క్రీడా పోటీలను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. క్రీడల్లో ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి భూమా కుటుంబం ఎల్లవేళలా అండగా ఉంటుందని, నాన్న భూమా నాగిరెడ్డి ఆళ్లగడ్డ పట్టణంలో క్రీడల మీద ఆసక్తి ఉన్న వారి కోసం భూమా బాలిరెడ్డి ఇండోర్ స్టేడియం కట్టించడం జరిగిందని తెలిపారు. క్రీడలు అన్నా క్రీడాకారులు అన్నా తమ తల్లి శోభమ్మకు, తండ్రి భూమా నాగిరెడ్డికి ఎంతో ఇష్టమని, తమ తల్లిదండ్రుల అడుగుజాడల్లో తాము కూడా నడుస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తామని, ఆళ్లగడ్డకు మరిన్ని కొత్త కొత్త క్రీడలను తీసుకొని వస్తామని తెలిపారు. క్రీడల్లో రాణించే వారికి తగిన ప్రోత్సాహం అందిస్తామని, తమ తల్లిదండ్రుల ఆశయాలను నెరవేరుస్తామని భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్వి ప్రసాద్ రెడ్డి, అనంత డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ అనంత రామసుబ్బారెడ్డి, క్రికెట్ పోటీల organiser, physical director Ramana, coach Vamsi, Giri, Prasad, Ramachari, Srinivasa Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ భూమా శోభా నాగిరెడ్డి సూపర్ సిక్సెస్ టోర్నమెంట్లో భాగంగా ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఆళ్లగడ్డ నియోజకవర్గ యువ నాయకులు భూమా విఖ్యాత్ రెడ్డి సార్ గారికి మరియు అనంత రామసుబ్బారెడ్డి సార్ గారికి, అలాగే ఎస్వి ప్రసాద్ రెడ్డి సార్ గారికి హార్టీ welcome sir. మాకు ఇంత పెద్ద టోర్నమెంటు మమ్మల్ని నమ్మి మాకు ఇచ్చినందుకు శాయశక్తులా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిస్తామని మీకు మాటిస్తున్నాం సార్. కాబట్టి ఈరోజు ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి ఆళ్ళగడ్డ లస్సీ టీం అండ్ పవన్ కుమార్ టీం, రెండు టీంలు అక్కడ కోర్టు దగ్గర రిపోర్ట్ చేయాలి. టాస్ వేస్తాము. ఓకే, స్పీడ్గా.
దీంతో చెప్తారా ఇట్లా?
స్వామి బాగా స్వామి.
లాస్ట్ ఇంకా.
మాక్సిమం సిక్స్లో కొడతారు తాండా, చూడాలి. Ball in the air, ball straight to the fielder. Out.
ఈరోజు శోభా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా మనము క్రికెట్ గేమ్స్ కానీ, కబడ్డీ కానీ ఇట్లాంటి స్పోర్ట్స్ టోర్నమెంట్ అనేది గతంలో ఆర్గనైజ్ చేశాము. ఇది రెండోసారి. మరి గతంలో ఆర్గనైజ్ చేసినప్పుడే మనం చెప్పాము, ప్రతి సంవత్సరము ఇలాంటి ఒక టోర్నమెంట్ నిర్వర్తించి యువతని క్రీడా రంగంలో ఇంకా ప్రోత్సహించే విధంగా ముందరికి తీసుకొని వెళ్ళడానికి మా కంప్లీట్ సపోర్ట్ వాళ్ళకు ఉంటుందని చెప్పి పోయినసారే చెప్పాము. ఆ ప్రక్రియలో భాగంగానే ఈ రోజు కూడా మనము క్రికెట్ మ్యాచ్ అనేది ఈ రోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి అదే విధంగా షటిల్ కానీ ఇప్పుడు మా భూమా శోభా నాగిరెడ్డి గారి స్టేడియం ఉంది, ఇండోర్ స్టేడియం. అలానే క్రికెట్ స్టేడియం కాకుండా, క్రికెట్ బ్యాడ్మింటనే కాకుండా ఇంకా చాలా స్పోర్ట్స్ ఆళ్లగడ్డకి పరిచయం చేస్తాము తొందరలో. ఫుట్బాల్ కానీ, బాస్కెట్ బాల్ కానీ యువతకి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వచ్చి దాంట్లో పాల్గొనాలి. మరి అదే విధంగా యువతని క్రీడా రంగంలో ఎంతో రకంగా ప్రోత్సహించాలని చెప్పి మా అమ్మకి మా నాన్నకి బలంగా ఉండేది. అందుకే ఆ రోజుల్లోనే భూమా బాలరెడ్డి స్టేడియం అని చెప్పి ఎక్కడ స్టేడియం లేనప్పుడు కొత్తగా ఆళ్లగడ్డలోనే భూమా నాగిరెడ్డి గారి స్టేడియం తీసుకొని రావడం జరిగింది. మరి ఆ స్ఫూర్తితోనే ఇందాక నేను చెప్పినట్టుగా ఇంకా ఎన్నో రకాల స్పోర్ట్స్ అనేది ఆళ్లగడ్డకి తీసుకొని వస్తాము. ఈ 5 సంవత్సరాల్లోనే జిల్లాలో ఎక్కడ జరగనంటి విధంగా ఆళ్లగడ్డలో టోర్నమెంట్స్ నిర్వర్తిస్తామని చెప్పి కూడా నేను మీ అందరికీ మాటిస్తున్నాను.